ఈరోజు మన తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండల్ కొర్విచేడ్లో తాండూరు గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి యూత్ ప్రభంజనం సంస్థ ఒక ఫౌండేషన్, మన ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మన కొర్విచేడ్లో మరి అదే వృద్ధులకు అందరికీ చేతికర్రలు పంపిణీ చేయడం జరిగింది. చాలాసార్లు చూసిన వెళ్తా ఆ ఒట్టి కట్టెలు ఉన్నాయి, అవి అదే ఓన్లీ ముండ్లు గుచ్చుకోకపోతే కానీ ఆ కట్టెలు ఉన్న అన్ని చూసి గమనించి ఓ రోజు వీళ్ళందరికీ కట్టెలు ఇవ్వాలని మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మీ అందరికీ కొర్విచేడు గ్రామంలో మరి చేతికర్రలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా ఎంతమంది ఉన్నా కానీ రేపు మీ అందరికీ గిట ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఈడ కొందరికి దాదాపు 15-20 మందికి ఇక్కడ ఇవ్వచ్చు. మళ్ళీ రేపు గిట మీ అందరికి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి లిస్టు రాసుకున్నాం. వారికి మీ ఇంటి దగ్గరికి వచ్చి నేను ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకోటి మనము ఇది ఒకటిగా సేవా కార్యక్రమాలు మనం యూత్ ప్రభంజనం సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇక్కడనే కాదు, మన బషీరాబాద్ మండలం కావచ్చు, తాండూరు కాన్స్టిట్యున్సీలో కావచ్చు, చనిపోయిన వారికి ఆర్థిక సాయం గిట చేస్తున్నాం, తోచిన సాయం. మరి ఎవరైనా పెండ్లి అయితే గిట మనం దాదాపుగా ఒక అర్ధ క్వింటల్ బియ్యం కానీ, పేపర్ ప్లేట్లు కానీ అవన్నీ ఇస్తున్నాం. స్కూల్ పిల్లలకు కానీ, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే బుక్సులు కానీ, ఏమన్నా కానీ ఇట్లాంటివన్నీ మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇవి సొంతంగానే మరి నేను కష్టపడిన దాంట్లోనే, సంపాదించిన దాంట్లోనే మరి సొంతంగా నేనే మరి అందరికీ డొనేషన్ చేస్తున్నాను. మరి ఎందుకంటే కొందరు అనుకోవచ్చు, మరి కొన్నిసార్లు మరి డబ్బు ఉన్నప్పుడేమో చేస్తా నేను, డబ్బు లేనప్పుడు చేయను. అంతే, డబ్బులు ఉన్నప్పుడు నాకు ఇదేంటంటే ఇట్లా సేవా కార్యక్రమాలు పెడతా, ప్రోగ్రాంలు పెడతా ఉంటాం. ఇంకా ముంగల గిట చాలా ప్రోగ్రాంలు ఇవన్నీ ఎన్నో చేస్తూ ఉంటాం. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను.